హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఒక మహాతల్లి అయితే అదే పనిగా వారం రోజుల నుంచి అయితే నా ఛానల్ మీద పడైతే ఏడుస్తుంది. నా వీడియోస్ నావు కాదంటుంది. సరే, అంతటితో వదిలేద్దాము, ఆ టాపిక్ అయితే ఆపేశాను. మళ్ళీ కొత్తగా వచ్చేసి ఇప్పుడు ఏమంటుంది, వాళ్ళ మీద నువ్వెందుకు పడేడుస్తున్నావు, వాళ్ళ సొమ్ము ఎందుకు నువ్వు తింటున్నావు అని అంటుంది. అంటే నేనేమన్నా ఆ కిట్టు దగ్గరికి వెళ్ళి వాడు సంపాదించే సొమ్ములో నేను లాక్కొని వచ్చానా, లేకపోతే వాడింట్లో పడి ఖాళీగా కూర్చొని తింటున్నానా? అక్కడికి వెళ్ళి నేను దొంగ వీడియోలు చేసి దొంగ మాటలు చెప్పుకుంటూ నేనేమన్నా పొట్ట గడుపుకుంటున్నానా, పూట గడుపుకుంటున్నానా? ఏమైనా అర్థమవుతుందా నీకు? ఓ తల్లి, మహా తల్లి, ఎవరమ్మా నువ్వు? అనవసరంగా నువ్వు నన్ను గెలికి నువ్వు తిట్లు తినమాకు, అర్థమైందా? నువ్వెంతలో ఉండాలో అంతలోనే ఉండు. నేను ఒక్కదాన్నే కాదు, నా వెనకంగా పది పన్నెండు ఛానళ్ళు ఉన్నాయి ట్రోల్స్ చేసేవాళ్ళు. వాళ్ళందరి ఛానల్లోకి వెళ్ళి చూసిరాపో, వాడు ఎలాంటి వాడు, వాడి గురించి ఏం మాట్లాడుతున్నారు, ప్రూఫ్లతో సహా అందరూ చూపిస్తూనే ఉన్నారు. అయినా నీకేం పని పాట లేదా అనే తిని ఒక గమ్మున కూర్చోవచ్చు కదా. నా ఛానల్కే వచ్చి నా ఛానల్లో బ్యాడ్ కామెంట్స్ పెట్టాల్సిన అంత నీ అంత అవసరం నీకేంటి?
నా
ఎవరు చెప్తున్నారు నీకు బ్యాడ్ కామెంట్స్ పెట్టమని? నీకు కూడా ఒక ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో పడి ఏడవచ్చుగా, ఆ ఛానల్ని ఏవి ఏదో ఒక విధంగా గ్రోత్ చేసుకోవచ్చుగా.
ట్వంటీ
ఫోర్ అవర్స్ నా మీద పడి ఏడుస్తావెందుకు? అంటే నీవి నీ కామెంట్లు నేను డిలీట్ చేస్తున్నానని పదే పదే కామెంట్లు పెడుతున్నావా? నీ కామెంట్ తీసుకొచ్చి నేను వీడియోలో పెట్టి హైలైట్ చేసి మాట్లాడతాను అనుకున్నావా? అవన్నీ నా దగ్గర ఏం కుదరవు, అర్థమైందా?
పిచ్చి
పిచ్చి నకరాలు చేయకుండా, పిచ్చి పిచ్చి శకలు చేయకుండా, గాలి రాతలు అనేది రాయకుండా గమ్మున ఉండు. నీ పనేదో నువ్వు చూసుకో, ఓకేనా? అర్థమైపోయిందా? నా పని గురించి నువ్వు చెప్పాల్సినంత అవసరం ఇక్కడైతే లేదు. అయినా పనికి మాలిందానా, నీకు పొద్దున్నే పని పాట ఏం లేదా అనే అంత పొద్దున్నే వచ్చి కామెంట్ అనేది చేశావు? ఐదు ముప్పైకే కామెంట్ చేసావానే మహాతల్లి? ఐదు ముప్పైకి ఇప్పుడు కార్తీక మాసం కదా, దేవుడికి దీపం పెట్టుకుంటానన్న పుణ్యం వస్తుంది కదా. నా దగ్గరికి వచ్చి నా ఛానల్లో సరే వీడియో చూసే చూసినావు, కామెంట్ ఎందుకు పెట్టావు తల్లి? నువ్వు కార్తీక మాసం చేస్తున్నావా? కార్తీక మాసం చేసినట్లయితే ఈ పూజలు ఈ నోములు నోచుకుంటే ఈ రాతలు రాస్తే నీకు అసలు ఆ పూజ ఫలితం కూడా ఉండదు తల్లి. మహాతల్లి, ఆ కామెంట్ రాయడానికి నీకన్నా కొంచెం సిగ్గుండాలి, అర్థమైందా? అక్కడ యూట్యూబే నీ కామెంట్ని హైడ్ చేసిందంటే ఒక్కసారి అర్థం చేసుకొని నీ రాతలో ఎంత చండాలం అనేది ఉన్నదో, అర్థమైందా? మళ్ళీ నా నోటితో అయితే చెప్పించుకో మాకు, అర్థమైందా? అయినా ఈమె మననేమంటదిలే, ఇంట్లో వంటలు చేసుకుంటూ ఎంతసేపు ఆ గిన్నెలు కడిగే చూపిస్తుంది, పైనంగా ఏదో నాలుగు మాటలు మాట్లాడుతుంది, మనని ఏమన్నదిలే ఈ రాత రాసేద్దాం అనుకుంటున్నావా?
బిడ్డ గుర్తుపెట్టుకో, తిక్క తిక్క వేషాలేసి పిచ్చ పిచ్చ నాటకాలు ఆడినవో నరాలు తీసి మైసమ్మ మెళ్ళ వేస్తా, అర్థమైందా? నా సంగతి ఇంకా నీకు పూర్తిగా తెలియదు. నేను బయటికి ఎంత సున్నితంగా కనిపిస్తానో లోపల అంత ఫ్రాడ్, అర్థమైందా? ఇదంతా ఎందుకు లేండి ఫ్రెండ్స్, పనికి మాలిన దాని గురించి రోడ్డు మీద కలిసినప్పుడు చెప్తా కానీ దాని గురించి యూట్యూబ్లో ఎందుకు వదిలేద్దాంలేండి. ఈ కిట్టు గురించి అయితే మళ్ళీ మాట్లాడుకుందాము. కిట్టు అయితే నిన్న వీడియో పెట్టేశాడు కదా, వాళ్ళ అన్నయ్యకి ఏదో అయ్యిందని, వాళ్ళ అన్నయ్య లేడని, ఇక రాడని, చనిపోయాడు అన్నట్టుగా యాక్టింగ్ అయితే చేస్తున్నాడు కదా. మరి నెక్స్ట్ వీడియోలో అలా పెడతాడో ఏమో నాకైతే తెలియదు. మంచిగున్న వ్యక్తిని ఎందుకు అలా చేస్తున్నాడో అయితే అర్థమైతే కావట్లేదు. మొన్నైతే బ్యాగ్ జిప్పు వేసేటప్పుడైతే ఒక మాట అయితే మాట్లాడాడు కదా, నాకైతే కామెంట్ పెట్టారు, అక్క సెవెన్ లెవెన్కో సెవెన్ ట్వెల్వ్కో ఇట్లా మాట వచ్చింది అక్క, వాళ్ళనే మాట్లాడాడు ఒకసారి చూడు అనుకుంటే నాకైతే కామెంట్ అయితే వచ్చింది. కామెంట్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను చూడండి ఎవరైనా చూడకపోతే. ఎవరో కానీ thank you so much అమ్మ చెప్పినందుకు. నిజం వాళ్ళ అన్నయ్యనో మరి ఎవరో తెలియదు కానీ మాట అయితే వినిపించింది. నాకైతే పూర్తిగా క్లారిటీగా అర్థమైతే కాలేదు. జిప్పు పోతుందిరో అని అన్నాడు. అమ్మ లత, నీ కడుపు ఏమైపోయిందమ్మా? అంత టిక్ టాక్గా మేకప్ వేసుకొని అయితే హైదరాబాద్ హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చావు. మరి నీ కడుపు గురించి ఏంటి, ఏం చెప్పట్లేదు? నీ కడుపు ఎంతవరకు వచ్చింది? ఇప్పుడు ఎన్నో నెల? కడుపు పోయింది, అబార్షన్ అయిందని చెప్తావా నెక్స్ట్ వీడియోలో, లేకపోతే ఇంకా ఏదైనా చెప్తావా?
జనాలతోనైతే ఈ కిట్టు అయితే చాలా మైండ్ గేమ్ అయితే ఆడుతున్నాడు ఫ్రెండ్స్. ఎప్పుడు ఏ విధంగా ఎలా రియాక్ట్ అవుతాడో, ఏ వీడియో పెడతాడో అర్థం కాకుండా పెడుతున్నాడు కదా. కానీ నిన్న వాడు వెళ్ళింది ఇంటర్వ్యూకి వెళ్ళాడని మాకైతే కన్ఫామ్ అయిపోయింది. ఇంటర్వ్యూ కూడా ఒక వన్ వీక్లో అయితే వచ్చేస్తుంది. సుమన్ టీవీ వాళ్ళైతే ఇంటర్వ్యూ అయితే చేశారని మాకైతే అర్థమైపోతుంది.
మరి ఇంతటితోనైతే వాళ్ళన్నే టాపిక్ అయితే హాస్పిటల్లోనైతే ముగింపు అయితే పెట్టేశాడు కదా. మరి ఈ రోజు అయితే మరి లతకు ఆపరేషన్ అయిందని చెప్తాడో మరి ఇంకేం చెప్తాడో. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి.